నమస్తే అండి. వీడియో స్టార్ట్ చేసే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అనమాట. నేను ప్రతి సంవత్సరం శివరాత్రికి అన్నదానం చేద్దాం అనుకుంటున్నానండి. దాని గురించి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. నేను చేసే ఈ మంచి పనికి మీరందరూ సపోర్ట్గా నిలబడతారని కోరుకుంటూ మీ ఈశ్వర్, Guntur City Realtor.
నమస్తే అండి, నా పేరు ఈశ్వర్. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఆ దేవుడి దయ వల్ల అందరు బాగున్నారని ఆశిస్తున్నాను. ఈ వీడియోని కంప్లీట్గా చూడండి. చూస్తే ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నాను అనేది మీకు కంప్లీట్ డీటెయిల్స్ అనేవి అందుతాయి అన్నమాట. నేను యాజ్ ఏ రియల్ ఎస్టేట్ మీడియేటర్గా నేను మీ అందరికీ తెలుసండి. నేను టూ ఇయర్స్ బ్యాక్ నుంచి రియల్ ఎస్టేట్లోకి వచ్చాను. వచ్చినప్పుడు అడుగు పెడుతున్నప్పుడు ఆ దేవుణ్ణి అనుకున్నాను అనమాట, ప్రతి శివరాత్రికి నేను అన్నదానం చేస్తాను, అలాంటి శక్తిని అనేది ఇవ్వమని. ఎందుకంటే ఈ కలియుగంలో తెలిసి తెలియక ఎన్నో పాపాలు చేస్తుంటామండి. సో ఇలాంటి సిచ్యువేషన్లో మనం అప్పుడప్పుడు డొనేషన్స్ అనేది చేస్తే కనుక చాలా సాటిస్ఫాక్షన్గా ఉండిద్దని నేను అలాంటి కార్యక్రమం పెట్టుకున్నాను. లైఫ్ టైము శివరాత్రి రోజున వచ్చిన ఇన్కమ్తో డొనేషన్ చేద్దామని అనుకున్నాను అనమాట. ఫస్ట్ ఇయర్ శివరాత్రి అప్పుడు ఫస్ట్ చేసే అన్నదానం కాబట్టి టోటల్ ఇన్కమ్ని నేను స్పెండ్ చేశానండి. టోటల్గా నాకు one and half lakh or two lakhs వరకు అయిందనమాట. ఆ ఇమేజెస్ని నేను స్క్రీన్ పక్కన ఇస్తాను, చూడండి ఫ్రెండ్స్. అంతేకాకుండా మా నాన్న చనిపోయిన తర్వాత నుంచి నేను ఎవ్రీ మంత్ ఫోర్త్న డొనేషన్ అనేది కూడా అనుకున్నాను. అది వేరే థింగ్ అండి, అది దాని గురించి నేను మాట్లాడట్లేదు. ఈ శివరాత్రి గురించి నేను అనుకుంటున్నాను, మాట్లాడుతున్నాను. సో నెక్స్ట్ ఇయర్ నాకు అంతగా ఇన్కమ్ లేకపోయేసరికి శివరాత్రి రోజున నేను ఒక టెన్ థౌజండ్ రూపీస్ టెంపుల్లో ఇచ్చానండి డొనేషన్గా. అలా టెంపుల్లో టెన్ థౌజండ్ ఇచ్చినా కూడా నాకు అంతగా సాటిస్ఫాక్షన్ అవ్వలేదండి. ఎందుకంటే నా సొంతంగా సర్వ్ చేసి చేసినప్పుడే నాకు అంతగా సాటిస్ఫాక్షన్ ఉండేది. కాకపోతే ఇన్కమ్ పరంగా సపోర్ట్ లేదు కాబట్టి ఆ టెన్ థౌసండ్ నేనేం చేయలేక టెంపుల్లో డొనేషన్ చేశాను. అలాగే ఈ ఇయర్ కూడా నేను అలాగే చేద్దాం అనుకుంటున్నాను అండి. ఎందుకంటే ఇన్కమ్ పరంగా సపోర్ట్ లేకపోయేదానికి టెంపుల్లోనే డొనేషన్ చేద్దాం అనుకుంటున్నాను. కాకపోతే అదే టెన్ థౌజండ్తో నాకు ఒక ఐడియా వచ్చిందండి. Only sambar rice, curd rice కూడా, అంటే దద్దోజనం ఈ రెండు ప్లాన్ చేసినా కూడా ఒక టేస్ట్గా ఒక ప్రసాదం లాగా కడుపు అనేది నిండుతుంది. కానీ ఈ టూ ఐటమ్స్తో కూడా అని ఇలా కూడా ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను. ఒక టెన్ థౌజండ్తో ఒక ఓన్లీ టూ ఐటమ్స్తో అయితే ఒక ఫైవ్ హండ్రెడ్ మంది వరకు చేయొచ్చని నేను అనుకుంటున్నాను అండి. ఎవరైనా కామెంట్ సెక్షన్లో తెలియజేయాలనుకున్నా కూడా తెలియజేయండి ఫ్రెండ్స్, ఏమైనా సజెషన్స్. అంతేకాకుండా మీరు ఏమైనా డొనేషన్ చేయాలంటే కనుక నాది ఒకే ఒక్క నెంబర్ ఉందండి. నేను స్క్రీన్ పైన కూడా నేను డిస్ప్లే చేస్తాను. ఫోన్పే అయినా గూగుల్ పే అయినా నన్ను కాంటాక్ట్ చేయాలనుకున్నా కూడా ఓన్లీ సింగిల్ నెంబరే అనమాట. Nine double one zero seven four three eight five eight అండి. మీరు ఒక్క రూపాయి కానివ్వండి, ఎంతైనా సరే మీరు డొనేషన్ చేసి అది నాకు నేను చేసే కార్యక్రమానికి నాకు సపోర్ట్గా ఉంటుందన్నమాట.
ఎవరెవరు ఎంత చేశారు డొనేషన్ అనేది కూడా నేను ఎండ్ ఆఫ్ the అకేషన్లో నేను డిస్ప్లే చేస్తానండి. అది దాన్ని కూడా ఒక వీడియోలాగా నేను చేసి ప్రూఫ్స్తో సహా నేను మీకు నిజంగా చేశా లేదా అనేది కూడా నేను మీ ముందు పెడతాను. సో ఈ డొనేషన్స్ మీరు ఇదొక్కటే కాకుండా ఎవరైతే నా వీడియో చూస్తున్న వాళ్ళు క్యాటరింగ్ అయిన వాళ్ళు కానివ్వండి, అలాగే పేపర్ ప్లేట్స్ చేసేవాళ్ళు, అలాగే డిస్పోజబుల్ గ్లాసెస్ చేసేవాళ్ళు కానివ్వండి, అలాగే బిజినెస్ చేసేవాళ్ళైనా సరే అలాగైనా నాకు సపోర్ట్ చేయాలనుకున్నా కూడా చేయొచ్చండి. నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మీ అందరూ కలిస్తే కనుక, మీ అందరి సపోర్ట్ నాకు ఉంటే కనుక ఈ కార్యక్రమాన్ని ఒక పెద్ద కార్యక్రమంలాగా చేయొచ్చు అని అనుకుంటున్నానండి. చూద్దాం మరి. అలాగే ఆ దేవుడు మీరు ఏం చేస్తారనేది, ఏమో ఏం జరుగుతుందో, ఆ దేవుడు నా చేత ఎలా చేయించుకుంటాడనేది చూద్దామండి. ఈ నేను అనుకుంటున్న ఈ మంచి కార్యక్రమానికి మీ అందరూ సపోర్టు చేస్తారని ఆశిస్తున్నానండి. నా వీడియో చూస్తున్న వాళ్ళల్లో ఎవరైనా వంట చేసే వాళ్ళు ఉంటే కనుక ఈ సాంబార్ రైస్ కానివ్వండి, అలాగే దద్దోజనం నేను చేసి పెడతాను ఫ్రీగా అని అంటే కనుక నన్ను కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఆ పదివేలని వాళ్ళకి అందజేస్తాను. నాకు సాంబార్ రైస్ కనుక, కర్డ్ రైస్ కనుక చేస్తే కనుక నేను ఎక్కువ మందికి డొనేషన్ చేయడానికి మీ వంతు సహాయం అందించిన వాళ్ళు అవుతారు. నేనేమైనా తప్పులు కానీ అలాగే తప్పుగా మాట్లాడుంటే కనుక కింద సజెషన్స్ రూపంలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నాకు ఫోన్ చేసి కూడా చెప్పండి. మీరు ఎక్కువ మంది డొనేషన్స్ ఇస్తే కనుక, ఒకవేళ డొనేషన్స్ బాగా వస్తే కనుక ఇలాంటి నేను అనుకుంటున్న ఈ కార్యక్రమం ఒక పెద్దగా ఒక పెద్ద కార్యక్రమం లాగా చేయగలుగుతానండి. ఒకవేళ కనుక నాకు ఎటువంటి డొనేషన్స్ కనుక ఏం రాకపోతే కనుక నేను అనుకుంటున్న ఈ టెన్ థౌజండ్లోనే అట్లీస్ట్ ఎవరైనా వంట చేసే వాళ్ళైనా నేను చేసి పెడతాను ఫ్రీగా అంటే కనుక ఈ పదివేలను అందిస్తానండి. ఓన్లీ సాంబార్ రైస్ అలాగే దద్దోజనంతో నేను డొనేషన్ అనేది చేస్తానన్నమాట ఎక్కువ మందికి. ఒకవేళ ఆ వం ఆ వంట చేసే వాళ్ళు కూడా లేకపోతే కనుక ఇక at the end of the day శివరాత్రికి ముందు రోజు అండి ఈవినింగ్కి ఫైనలైజ్ చేసుకొని నేను నేను ఓన్లీ ఆ టెన్ థౌజండ్ వరకు టెంపుల్లో డొనేషన్ అనేది చేస్తానండి. చూద్దాం మరి ఆ చివరికి ఏం జరుగుతుందో, తర్వాత ఏం జరిగింది అనేది కూడా తర్వాత ఒక వీడియో చేస్తానండి. అందరూ మీ అందరు నాకు సపోర్ట్గా నిలబడతారని ఆశిస్తున్నాను. ఎంతోమంది ఎన్నో వీడియోస్ని జస్ట్ టైంపాస్కి చూస్తూ ఉంటారండి. ఈ వీడియో కూడా అలాగే అనుకొని ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక మంచి కోసం చేస్తున్నాను అనమాట ఈ వీడియో. ఒక మంచికి తోడుగా నిలబడతారని ఆశిస్తూ ఉంటానండి. నమస్తే. Signing off Guntur city realtor.